Hi, good evening. ఎలా ఉన్నారు? ఈరోజు బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ కంపెనీ లిస్టింగ్ అయింది. సో బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ ఒక మల్టీ బ్యాగర్ ఆల్రెడీ రిటర్న్స్ ఇచ్చింది. ఫర్దర్గా కూడా లిస్టింగ్ అయిన తర్వాత కూడా అందరికీ కూడా 100% లిస్టింగ్ అయింది. దాని తర్వాత 20% అప్ సైడ్ మూమెంట్ ఇచ్చింది. ఈ స్టాక్ ఎవరికైతే అలాట్ అయిందో వాళ్ళు ఆల్రెడీ డబుల్ కంటే ఎక్కువ ప్రాఫిట్ రిటర్న్స్ తీసుకున్నారు. సో ఇది ఫర్దర్గా ఎలా ఉండబోతుంది, ఈ స్టాక్ మల్టీ బ్యాగర్ అవుతుందా, మనం కచ్చా? ఇది కాకుండా ఇంకా ఈరోజు ఏ ఏ స్టాక్లు ఎలా మూవ్ అయినాయి, తర్వాత ఈరోజు స్టాక్ ఎక్స్చేంజ్ నుంచి బీఎస్సీ, తర్వాత సీడీఎస్ఎల్, తర్వాత బ్రోకరేజ్ కంపెనీ ఏంజెల్ వన్, తర్వాత MCX, ఇవి ఎలా అప్సైడ్ మూమెంట్ ఇచ్చినాయి, వీటి పొటెన్షియల్ ఏంటి ఒకసారి చూద్దాం ఈరోజు.
బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ ఈరోజు చార్ట్ చూస్తే మార్నింగ్ లిస్టింగ్ అవుతానట్లే 10 o'clockకి 150 దగ్గర లిస్టింగ్ అయింది, 100% లిస్టింగ్. తర్వాత అక్కడి నుంచి కంటిన్యూస్ కొంచెం డౌన్ సైడ్ మూమెంట్ వచ్చింది 146 లెవెల్ వరకు. 146 నుంచి నెక్స్ట్ ఇమీడియట్ హై 160, 160 నుంచి మళ్ళీ డౌన్ 155, 155 నుంచి ఇంకా continue up side movement up to upper circuit, 20% upper circuit 165 లెవెల్స్లో ఈ స్టాకు క్లోజ్ అయింది. సో బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ ఎలా ఉండబోతుంది, ఈరోజు లిస్టింగ్ అయిన కంపెనీ మనం హోల్డ్ చేయొచ్చా? షార్ట్ టర్మ్ ప్రాఫిట్స్ కావాలనుకునే వాళ్ళు 2-3 రోజులు మూమెంట్ చూసి ఎగ్జిట్ అవ్వచ్చు. లాంగ్ టర్మ్లో ఈ స్టాక్ చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది. ఇది ఒక మల్టీ బ్యాగర్ అవుతుంది. సో కంటిన్యూగా ఇది 10 years time hold చేస్తే మీకు బజాజ్ ఫైనాన్స్ ఎలా గ్రో అయింది, అదేవిధంగా బజాజ్ ఫిన్సర్వ్ ఎలా ఉంది, బజాజ్ గ్రూప్లో బజాజ్ ఆటో కానీ ప్రతి లిస్టింగ్ అయిన కంపెనీ బాగా పర్ఫామ్ చేస్తాయి. అదేవిధంగా మనం బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ కూడా ఒక మల్టీ బ్యాగర్ అవుతుంది. సో ఈ స్టాక్ని మనం కంటిన్యూగా హోల్డ్ చేయొచ్చు. BSE Bombay stock exchange stock share price 3,420 rupees. ఈరోజు ఈ స్టాక్ 18.23% అప్సైడ్ మూవ్మెంట్ ఇచ్చింది. 529 రూపీస్ 10 పైసా. ఒకే రోజులో 529 రూపాయలు, 530 రూపాయలు పెరిగింది స్టాకు. సో ఇది ఆల్ టైమ్ హైకి వెళ్ళింది. ఇంతకుముందు 3274 లెవెల్స్ నుంచి మళ్ళీ డౌన్ సైడ్ వచ్చి మనకి 2132 ప్రైస్లో అవైలబుల్ ఉంది. మళ్ళీ ఇక్కడ నుంచి అప్ సైడ్ మూమెంట్ సో 3460కి ఇచ్చింది. ఇది బాగా బులిష్గా ఉంది స్టాక్ కూడా. 1 మంత్ చార్ట్లోకి తీసుకుంటే డైలీ బుల్లిష్ ఉంది. సో 1 మంత్ చార్ట్లో తీసుకుంటే ఈ stock continuous movement from 434 levels నుంచి కూడా కంటిన్యూ అప్ సైడ్ మూమెంట్. ఈ స్టాక్ వెరీ బుల్లిష్గా ఉందని చెప్పొచ్చు. ఆర్ఎస్ఐ కూడా 80 పైన ఉంది. ఈ స్టాక్ అయినా కరెక్షన్ వచ్చి మంచి లెవెల్స్లో మనకి 2500 లెవెల్స్లో దొరికితే కంపల్సరీ బై చేయండి. సో ఈ స్టాక్ని అబ్జర్వ్ చేయండి, ఇది మంచి మూమెంట్ ఇస్తూ ఉంది. So next stock Angel One. Angel One stock ఇది కూడా బాగా కరెక్షన్ వచ్చింది. కరెక్షన్ వచ్చిన తర్వాత ఏంజల్ వన్ మనకి 3900 లెవెల్స్కి వెళ్ళింది. 3900 లెవెల్స్ నుంచి కూడా ఇప్పుడు కరెక్షన్ వచ్చి 2575. ఈరోజు కూడా ఈ స్టాక్ 5% అప్పర్ సర్క్యూట్ కొట్టింది, 5% అప్ సైడ్ మూమెంట్ ఇచ్చింది. సో 2575 లెవెల్స్లో మనకి అప్ సైడ్ మూమెంట్ ఉంది, బాగా బుల్లిష్గా ఉంది స్టాక్. ఇది రీసెంట్లో వచ్చి 2370, 2370 నుంచి 3 డేస్లో 575 లెవెల్స్కి వెళ్ళింది. ఇది 4500 షార్ట్ టర్మ్లో మూమెంట్ ఇస్తుంది. అంతేకాకుండా లాంగ్ టర్మ్లో ఇది 5000, 6000 లెవెల్స్ కూడా ఈ షేరు ఏంజల్ వన్ మూమెంట్ ఇస్తుంది. ఈ స్టాకు ఫండమెంటల్స్ ఎలా ఉన్నాయంటే PE 18.46, sector PE 14.46, PB 7.28, dividend yield 1.47%, ROE 37.04%, 52 week low 1800 4 and high 3896. So ఇది స్మాల్ క్యాప్ కంపెనీ, 22,107 crores ఈ కంపెనీకి మార్కెట్ క్యాపిటల్. సో రెవెన్యూ తీసుకుంటే ఏంజిల్ వన్ రెవెన్యూ బ్రోకింగ్ నుంచి 65%, ఇంట్రెస్ట్ రేట్స్ నుంచి 21%, యాన్సిలరీ ట్రాన్సాక్షన్ ఛార్జెస్ నుంచి 8%, డిపాజిటరీ సర్వీసెస్ నుంచి 4%, డిస్ట్రిబ్యూషన్ సర్వీసెస్ నుంచి 1%. సో డిఫరెంట్ సెక్టార్స్ నుంచి ఈ స్టాక్కి రెవెన్యూ జనరేట్ అవుతుంది. ఫైనాన్షియల్స్ తీసుకుంటే ఇయర్ ఆన్ ఇయర్ 22లో 2,291 crores revenue అయితే, నెక్స్ట్ ఇయర్ 2023లో 3,000 crores, almost 800 crores upside move అయింది. తర్వాత ఇక్కడ తీసుకుంటే 2024 మార్చ్కి వచ్చేసరికి 1,200 crores పెరిగింది 2023 నుంచి. So year on year growth తీసుకుంటే కూడా ఈ స్టాక్కి బాగా రెవెన్యూ జనరేట్ అవుతుంది. సో డివిడెండ్ ఈల్డ్ ఏమి ఇవ్వట్లేదు stock. Year on year 1 year returns 37.112% returns ఇచ్చింది. సో ఓవరాల్గా Angel One stock is good. So another stock CDSL. CDSL stock కూడా రీసెంట్గా బోనస్ ఇచ్చింది. ఈ షేరు 1:1, ఒక షేర్కి ఒక షేరు బోనస్ షేర్స్ అలాట్ చేసింది. ఇప్పుడు ఇది హై వచ్చి 1669. ఈరోజు కూడా 4.58% అప్సైడ్ మూమెంట్ ఇచ్చింది. ఈ ప్రైస్లో కూడా ఈ స్టాక్ బై చేయొచ్చు. సో ఇంకా కరెక్షన్ వచ్చినా కానీ యాడ్ చేసుకోవచ్చు ఈ షేరు. ఈ షేర్ లాంగ్ టర్మ్ హోల్డింగ్ బాగుంటుంది. మనకి మల్టీ బ్యాగర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. చార్ట్ తీసుకుంటే కూడా చార్ట్ చాలా బుల్లిష్గా ఉంది. Continue upside movement. So 1 month చార్ట్లో ఎక్కడ కొంచెం డౌన్ఫాల్ ఇచ్చినా కానీ continue last 12 months continue upside movement, one sided movement. Volumes కూడా చాలా బాగున్నాయి. దీని రెవెన్యూ తీసుకుంటే ఫండమెంటల్స్ ఎలా ఉన్నాయి ఒకసారి చూద్దాం. సో ఈ స్టాక్ PE 60% ఉంది, 60.18%, sector PE 60.18%, PB 19.73, dividend yield 0.58%, ROE 28.64%, 52 weeks low 631, high 1664.
సో 1664 అంటే present price 1447, 1444.70. So 1 year returns వచ్చి 108%, మంచి రిటర్న్స్ ఇచ్చింది వన్ ఇయర్లో. లాస్ట్ 3 ఇయర్స్ తీసుకుంటే 104% returns, last 5 years returns తీసుకుంటే 1231%. ఇది ఒక మల్టీ బ్యాగర్ రిటర్న్స్ ఇచ్చిందని చెప్పచ్చు. So very good stock. ఇలాంటి మోనోపాలీ స్టాక్స్ మనం హోల్డ్ చేసుకుంటే ఫర్దర్గా మంచి రిటర్న్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఈ స్టాక్ వాచ్ చేస్తుండండి, బై చేయండి. లో లెవెల్స్లో అంతా దొరికినప్పుడల్లా ఈ స్టాక్ని బై చేయండి, CDSL. So another stock, next stock MCX. MCX stock fundamentals తీసుకుంటే, MCX is an India first listed exchange for commodity derivatives, offering commodity derivatives offer చేస్తుంది online trading in bullion, metals, energy, agriculture and indices. It facilitates price discovery, risk management and transparent trade mechanisms. So ఈ సెక్టార్ పిఈ వచ్చేసి 155.17, sector PE 14.46, PB 12.53, dividend yield 0.36%, ROE 3.85%, 52 weeks low 1702, high 5422, ఇప్పుడు వచ్చి 5592 లెవెల్స్. వన్ ఇయర్లో 200% రిటర్న్స్ ఇచ్చింది. సో దీనికి రెవెన్యూ కూడా మెటల్స్ స్టోన్స్ నుంచి, ప్రీషియస్ మెటల్ స్టోన్స్ నుంచి, ఎనర్జీ నుంచి, బేస్ మెటల్స్ నుంచి, అగ్రికల్చర్ అండ్ కమాడిటీస్ నుంచి, అదర్స్ నుంచి దీనికి రెవెన్యూ జనరేట్ అవుతుంది. ఫైనాన్షియల్స్ వచ్చి 367 క్రోర్స్ మార్చ్లో 22లో వస్తే, తర్వాత 514 క్రోర్స్ మార్చ్ 2023లో వచ్చింది. తర్వాత ఇప్పుడు మార్చ్ 2024కి వచ్చేసరికి 684, almost 200 300 crores year on year growth కనిపిస్తుంది మనకి. డెప్ట్ ఫ్రీ కంపెనీ.
So zero debt company, small cap, 2058 crores, 27,058 crores small cap company, very big returns generate చేస్తుంది. ఇక ఈరోజు తీసుకుంటే ఈ స్టాకు 5169 నుంచి అప్సైడ్ మూమెంట్ 5797 కంటిన్యూ కూడా ఈ స్టాక్ అప్సైడ్ మూమెంట్, మంచి వాల్యూమ్స్ పెరుగుతున్నాయి. సో ఈ స్టాక్ కూడా మనకి మంచి రిటర్న్స్ జనరేట్ చేస్తుంది. ఈరోజే 5.35% రిటర్న్స్ ఇచ్చింది వన్ డే. సో ఈ స్టాక్స్ని అబ్జర్వ్ చేయండి. ఈ నాలుగు స్టాక్లు కూడా మనకి ఈరోజు మంచి పొటెన్షియల్ చూపించినాయి, మంచిగా అప్సైడ్ మూమెంట్ వచ్చింది. అంతేకాకుండా ఈరోజు లిస్టింగ్ అయినటువంటి బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ ఫర్దర్గా బాగా పర్ఫామ్ చేస్తుంది. సో ఈ స్టాకుల్లో మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మీరు ఓన్గా రీసెర్చ్ చేయండి, ఇంకా మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని మీరు సంప్రదించి డెసిషన్ తీసుకోండి. That's all for the day. Thank you, thank you so much.